హలో అందరికీ, welcome back to our channel Mamathala Kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇలా నేను వాయిస్ ఇచ్చి మీతో నా మాటలు నేను షేర్ చేసుకోవటం కానీ, మీరు ఇలా నా వీడియోలు చూడటం, నా వాయిస్ వినటం ఈ మధ్యకాలంలో అయితే జరగలేదు. దాదాపు అయితే నేను వీడియోలు పెట్టి దగ్గర దగ్గర ఒక నెల అవుతుంది. ఈ మధ్యకాలంలో ఏంటంటే 1, 2 వాయిస్ లేకుండా షార్ట్ వీడియోలు అయితే అప్లోడ్ చేశాను. ఇక్కడ నా వాయిస్లోనే మీకు అర్థమైపోతుంటుంది. వాయిస్ ఎప్పటిలాగా కాకుండా, అంటే నేను అంత పెద్ద మంచిగా వాయిస్ అంతా ఇవ్వనులే కానీ నా వాయిస్లో డల్నెస్ అనేది మీకు తెలుస్తూనే ఉంది అని అనుకుంటున్నాను. ఇంతకీ అసలు విషయం చెప్పకుండా ఈ సుత్తంతా ఏంటక్క అని అంటారు కదా, అక్కడికే వస్తున్నానండి. ఆ విషయమే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒకరోజు సడన్గా నాకు హెల్త్ బాగలేదనమాట అర్ధరాత్రి టైంలో. సో అప్పటికప్పుడు నన్ను ఇమీడియట్గా హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. ఆ హాస్పిటల్కి వెళ్ళటం ఒక 15 డేస్ అయితే నేను హాస్పిటల్లోనే ఉన్నాను. ఆ హాస్పిటల్ నుంచి మళ్ళీ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నాకైతే కోలుకోవటానికి ఇన్ని రోజులు టైం పట్టింది. అందుకని నేను ఎలాంటి వీడియోలు అయితే తీయలేదు, అసలు తీసే అంత ఓపిక కూడా లేదనమాట. హెల్త్ గురించి అంటే ఏం బాగోలేదు అనేది అయితే మీతో నేను షేర్ చేసుకోలేనులేండి. ఎందుకంటే దాని గురించి తలుచుకోవాలంటేనే నాకు భయమేస్తుంది. సో ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం అయితే క్యూర్ అవుతున్నాను, అంటే బాగా రెస్ట్లోనే ఉన్నానన్నమాట. సో ఇన్ని మాటలు చెప్తున్నావు, హెల్త్ బాగోలేదంటున్నావు, మళ్ళీ ఇవన్నీ ముగ్గులు ఇవంతా చూపిస్తున్నావు ఏంటక్క అని మీలో చాలామందికి అయితే డౌట్ రావచ్చు. నేనైతే తెలిసిన అమ్మాయిని, మా ఇంటి దగ్గర తెలిసిన అమ్మాయిని అయితే కొంచెం పనికైతే పెట్టేసుకున్నాను ఇంట్లో. అమ్మాయి పనమ్మాయి అని మాత్రం నేను అనలేను, తను పనమ్మాయి అయితే కాదు, తెలిసిన వాళ్ళ అమ్మాయి. చాలా మంచిగా ఇంట్లో అమ్మాయిలాగే చక్కగా పనులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అదనమాట అండి జరిగిన విషయము. అందుకని ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా కోలుకుంటున్నాను. సో ఇన్ని రోజుల నుంచి అయితే పూజ కూడా ఏం చేసుకోలేదు. ఇవాళే ఫస్ట్ టైం అయితే నేను ఇంట్లో పూజ చేసుకున్నాను. శుక్రవారం కదా, మార్నింగ్ టైంలో అయితే చేసుకోలేదులేండి, ఈవినింగ్ టైంలోనే పూజ చేసుకున్నాను. చేసేవాళ్ళం కదా, సో ఉండలేకపోయాను. ఇదేనండి ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.